Preview, preview.
దానికి వెళ్తూ ఉంటాం సండే, తొందర తొందరగా వస్తుంటాం. మరికొంతమంది మార్నింగ్ ఆదివారాలు వాళ్ళు పుత్రులు కానీ మనవాళ్ళు కానీ స్కూల్ పిల్లల హాలిడేస్ దీంట్లో ఉంటారు కదా, అందువల్ల ఆదివారాలు తప్పనిసరిగా వాళ్ళు పిల్లలు ఉండే అవకాశం ఉంది. మార్నింగ్ పిల్లలతో గడపడానికి సమయం బాగుంటుంది. మనం రెండో శనివారం కొంతమంది అడిగారు, అభ్యులు ఎక్కువ మంది సభ్యులు ఒకవేళ అదే.
డాక్టర్ గొల్లపూడి తిరుపతిరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. మనము ప్రతి మాసము మన సమావేశాలు సీనియర్ సిటిజన్ సమస్యలపైన పోరాటం చేస్తూనే ఉన్నాము. వాటి సమస్యలకు పరిష్కారం కూడా ఆలోచిస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమంలో ముఖ్యంగా ఈరోజు అమ్మ పేరుతో ఒక మొక్క అని కేంద్ర ప్రభుత్వము ఈ యొక్క కార్యక్రమము నిర్వహిస్తున్నారు. అదేలాగా మన ఆంధ్ర రాష్ట్రంలో కూడా పచ్చదనము, పరిశుభ్రత, మొక్కలు పెంచు ఆరోగ్యం పంచు అనేటువంటి కార్యక్రమంతో ఈ యొక్క కార్యక్రమాన్ని మనము ప్రారంభిస్తున్నాము. ఈరోజు ఆంధ్రప్రదేశ్ సీనియర్ సిటిజన్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున ఈ యొక్క మొక్కలు నాటేటువంటి కార్యక్రమాన్ని మన డాక్టర్ గొల్లపూడి తిరుపతిరావు గారు, ప్రొఫెసర్ శ్రీనివాసులు సలహా మేరకు మన ప్రోగ్రాంలే కాకుండా ప్రభుత్వంలో మనకు ఇప్పుడు ఈ మొక్కలు పెంచేటువంటిది ముఖ్యమైనటువంటిది కాబట్టి రాను రాను కాలుష్యం పెరిగిపోతూ ఉంది అనేసి మా ముఖ్య సలహాదారులు ప్రొఫెసర్ శ్రీనివాసులు, డాక్టర్ గొల్లపూడి తిరుపతిరావు సలహా మేరకు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. అందులో ఈ యొక్క కార్యక్రమంలో మహిళా ప్రతినిధి శ్రీమతి సరస్వతమ్మ గారు, మన ఆర్గనైజరు ఎన్వి నాయుడు గారు, వీరందరూ కూడా వచ్చారు. మరి కృష్ణప్ప గారు మన యోగా వీక్లో టీచరు, ఆంధ్ర రాష్ట్రం అంతా తిరిగి అందరికీ మంచి జ్ఞానాన్ని పంచుతూ ఉంటారు. ఆయన మనకు మంచి వెల్విషర్ కూడా అన్ని విషయాల్లో. మీకు ఏమన్నా సలహాలు సూచనలు కావాలంటే కూడా ఈ యొక్క ఆయన పర్యాయము ఒక పద్యం చెప్పారు. గాలిలో పుట్టి గాలిలో పెరిగి గాలిలో మర్మ మెరుగలేరు, ముక్కులోని గాలి ముక్తికి మరి దారయ విశ్వదాభిరామ వినురవేమ అనేసి కృష్ణప్ప గారు చెప్పారు. ఆ యొక్క శ్వాస ఉచ్ఛ్వాసలు వీటి గురించి కూడా ఆయన ఒక 5 మినిట్స్ మాట్లాడతారు తర్వాత. ఈ యొక్క కార్యక్రమంలో మీరందరూ దగ్గరుండి ఈ యొక్క మొక్కలు నాటేటువంటి కార్యక్రమంలో ప్రారంభించి అమ్మకో మొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
కార్యక్రమము మనము ఈ దినము సీనియర్ సిటిజన్స్ తరఫున, అసోసియేషన్ తరఫున కార్యక్రమం పెట్టుకొని మొక్కలు నాటుదాము అనే ఆ కార్యక్రమాన్ని ఇక్కడ పెట్టుకోవడం జరిగింది. మంచి కార్యక్రమం. ఎందుకంటే దీని గురించి ఒక 4 మాటలు ముందుగా చెప్పాలి. 1970sలో నేను ఈ మదనపల్లికి వచ్చేవాడిని ధర్మవరం నుంచి. అప్పుడు అమ్మ చెరువు మిట్ట మీదకి వచ్చేటప్పటికి మదనపల్లి చూస్తే ఏమి ఇల్లు గిల్లు ఏం కనపడేటివి కాదు నాకు. మొత్తం గ్రీన్ ఉత్త చెట్లు కనపడేవి. కృష్ణా ఏసి అక్కడ దగ్గరికి వచ్చేంత వరకు ఇల్లు కనపడేటివి కాదు. అంటే అప్పుడు మదనపల్లి ఎంత పర్యావరణ దీంట్లో ఉండింది మీరు ఆలోచన చేసుకోవచ్చు. పెద్ద పెద్ద చెట్లు ఒకటోటి 50 ఏళ్ళు 60 ఏళ్ళు ఇట్లుండే చెట్లు దండిగా ఉన్నాయి. కానీ ఈ పొద్దు అదే అమ్మ చెరువు పెట్టి పెట్టి మీద వచ్చి నిలబడినామంటే మనకు ఒక చెట్టు కూడా కనపడదు. మొత్తం గుట్టలంతా ఇండ్లు కంప్లీట్గా ఊర్లో కూడా ఇల్లు తప్పితే ఏం కనపడ్డం లేదు. తర్వాత ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళు దగ్గర దగ్గర 1 కోటి ప్లాంటేషన్ చేయాలని ఒక ప్రోగ్రాం పెట్టుకున్నారు. ఇప్పుడు ఇదే చాలా మంచి కార్యక్రమం. దాన్ని పురస్కరించుకొని ఇప్పుడు మనకున్న ఎమ్మెల్యే గారు గౌరవనీయులు షాజహాన్ బాషా గారు ప్రతి వార్డులోనూ ఆదివారం ఆదివారం మొక్కలు నాటే కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారు. నాటుతున్నారు మొక్కలు కూడా, కానీ అవి నాటడము అక్కడికి ఇడిచిపెట్టేయడం అంతే అన్నమాట. ఇది ఆలోచన చేసి Madanapalle town apex welfare association వాళ్ళు మేము మున్సిపల్ కమిషనర్ గారికి ఒక రిక్విజిషన్ లెటర్ పెట్టడం జరిగింది. ఎమ్మెల్యే గారేమో మొక్కలు నాటిపోతున్నారండి, మళ్ళీ అవి దాన్ని నిరాదరణకు గురయ్యి ఇవి జంతువు ఇవి ఆవులు గివులు తినేదానికి అవకాశం ఏర్పడతా ఉంది, ఓ ట్రీ గార్డ్స్ ఏర్పాటు చేయండి, చేస్తే ఆ చెట్లన్నా మళ్ళీ కొంతవరకు ప్రొటెక్షన్ వస్తుంది అనే అభిప్రాయంతో ఆ లెటర్ పోయింది. కానీ ట్రీ గార్డ్స్ ఒక చెట్టుకు కూడా వాళ్ళు పెట్టలే. ఎందుకంటే ఇప్పుడు ట్రీ గార్డ్స్ పెద్ద కాస్ట్ కూడా ఏటి కాదు. మున్సిపాలిటీ అంత మాత్రము ఇంత భారీ ఎత్తున ప్రోగ్రాం జరుగుతూ ఉంటే గవర్నమెంట్ ప్రోగ్రాము కనీసము మున్సిపాలిటీ ఫండ్స్ నుంచి ఆ ట్రీ గార్డ్స్ పెట్టేదానికి కూడా వాళ్ళు దానికి ఆ ఫండ్స్ లేవనుకుంటే ఇంకా దాని గురించి మేము ఆలోచన చేసే పని లేదు. కానీ ట్రీ గార్డ్స్ పెట్టకపోతే ఆ చెట్లు మన నాటి కూడా లాభం లేదు. తర్వాత ఇప్పుడు మీరు చూస్తూ ఉంటారు ప్రతి శనివారం ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ విచ్చలవిడిగా చెట్లు ఎక్కడ పడితే అక్కడ నరికేస్తూ ఉన్నారు, కొమ్మలు కొమ్మలన్నీ. ఏమైతా ఉంది, 100, 150 ఏళ్ళు, 30, 40 ఏళ్ళు, 40 ఏళ్ళు పెంచుండే చెట్లు ఈ పొద్దు కేవలం 4 కడ్డీలకు కరెంటు వైర్లకు అడ్డం వస్తూ ఉందని చెప్పేసి ఆ చెట్లు అక్కడ ఉండే అడ్డం వచ్చిండే కొమ్మలు తొలగిస్తే పర్వాలేదు, ఆ మొదళ్ళకు ఆ పెద్ద పెద్ద కొమ్మలు కూడా కింది వరకు కొట్టేస్తూ ఉన్నారు. ఇప్పుడు అంత చెట్టు మళ్ళీ పెంచాలంటే ఎంత అవస్థ అవుతుందో ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. అదొకటి. తర్వాత మనం ఇది మన పరిస్థితి ఏమంటే ప్రతి ఇళ్ళ దగ్గర చెట్లు వేసుకున్నారు, కొంతమంది పాత చెట్లన్నీ ఉన్నాయి. మనము చిన్న చిన్న కారణాలకు, అంటే మా ఇంటి మీద కొమ్మలు వస్తున్నాయని, తర్వాత మా ఇంటి మీద ఆ ఆకులన్నీ రాలుతూ ఉన్నాయని చెప్పేసి దాన్ని మేము తొలగించు కష్టమవుతా ఉంది అని ఆ ఇంటి ముందు చెట్టు కూడా కొట్టేయడం. ఈ విధంగా ఎక్కడ చెట్లన్నీ మనం కొట్టేసుకుంటా ఉంటే ఈ చెట్లు పెంచాలంటే ఎన్ని ఏళ్ళు అవుతుందో అంతంత చెట్లు పెంచాలంటే. అది కాకుండా వోల్టా యాక్ట్ 2002 ప్రకారము ఒక చెట్టు రిమూవ్ చేయాలంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పర్మిషన్ కావాలి. వాళ్ళు పర్మిషన్ ఇచ్చినా కూడా చెట్టు రిమూవ్ చేసిన తర్వాత అక్కడ ఒక 2 చెట్లు నాటే పరిస్థితి రావాలి, అట్లయితేనే వాళ్ళు ఇస్తారు. ఈ పొద్దు మదనపల్లిలో కొన్ని చెట్లన్నీ ఎన్నో చెట్లు తొలగిస్తూ ఉన్నారు. ఒక్కరు కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ దగ్గర ఎవరు కూడా పర్మిషన్ తీసుకోవడం లేదు. నేను అపెక్స్ వెల్ఫేర్ అసోసియేషన్ లెటర్ హెడ్లో నేను రిపోర్ట్ చేసినాను డిఎఫ్ఓ గారికి, ఇట్లా సార్ పలానా చోట చెట్లు నరుకుతున్నారు, మీ పర్మిషన్ ఏమన్నా తీసుకున్నారా అని అడిగితే నేను పర్సనల్గా కూడా పోయి కూడా చెప్పినాను. అప్పటికప్పుడు సార్ చూద్దామండి అది ఇది అని ఒక గార్డెన్ వాళ్ళని పంపించడం చేయడం. దీనికి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను నేను. ఎంఎల్ఎల్ హాస్పిటల్కి ఎదురుగా ఎస్బీఐ అయింది, స్టేట్ బ్యాంక్ బ్రాంచ్. ఆ బ్రాంచ్ ఎదురుగా నేను 10 గంటలప్పుడు పోతా ఉంటే కొమ్మలు కొడతా ఉన్నారు. కొమ్మలు కొడతా అంటే నిలబెట్టి అడిగిన, ఎందుకే కొమ్మలు కొడతా ఉన్నారు, చాలా పెద్ద చెట్టు అంటే, సార్ కరెంట్ వాళ్ళు కొడుతున్నారా, వైర్లు అడ్డమైంది అని చెప్పేసి. సరే మామూలు కొడుతుంటారు కానీ వెళ్ళిపోయినా నేను. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ పోతే ఆ మొదలు కూడా లేదు, మొదలు తీసేసినారు. ఇది ఈ విషయం నేను డిఎఫ్ఓకి చెప్పినాను. చెప్తే ఆయన మనిషిని పంపించినాడు, వాళ్ళు కట్టే చెప్పినారు, కేవలం కరెంటు వైర్లు కట్టేవాటి మాత్రం కొడుతున్నాము, మిగతా ఏది లేదండి నన్ను. నెక్స్ట్ డే మార్నింగ్ పోతే చెట్టు కంప్లీట్గా లేదు, అక్కడ కంకర తోలుకొని దాన్ని పూడుస్తున్నారు కంప్లీట్, చెట్టు కూడా కనపడుకోకుండా. ఇది మదనపల్లిలో ఉండే పరిస్థితి. ఇట్లా పరిస్థితుల్లో మనం చెట్లు ఎప్పటికప్పుడు తొలగించుకుంటూ పోయినామంటే మదనపల్లి ఏమైపోతుంది? ఒకసారి చూసినా నేను, ఇంకా కొంతకాలం జరిగిపోయిందంటే మన చిన్నపిల్లలు కానీ మనం కానీ ఎవరన్నా కానీ ఆక్సిజన్ లేకోకుండా సిలిండర్లు వెనకలు కట్టుకొని పోయే పరిస్థితి రావచ్చునేమో. ఎందుకంటే మా జమానా అయిపోతుంది, కానీ మిగతా తరం వాళ్ళు డెఫినెట్గా చూస్తారు, నాకు అనుమానం అది.
ఏం చెట్లు ఇప్పుడు చెట్లు ఎట్లా మనం నాటడంలో ఉండే చెట్లు మనము నిలబెట్టుకునే దానికి కూడా అవకాశం లేకపోతే ఏం చేయాలా? ఇప్పుడు కోటి కోటి చెట్లు వాడు నాటాలని బాగానే ఉంది, ఆ కొమ్మలు ఎంతవరకు సర్వైవ్ అవుతాయి? అది కాకుండా ఉండే చెట్లు విడిచిపెట్టేసి ఆ కోటి చెట్లు నాటండి నాటండి అని దాని పెద్ద ప్రోగ్రాం పెట్టి గవర్నమెంట్ చేసి మంచి పనే. కానీ వీటిని ప్రొటెక్ట్ చేయండి, ఇప్పుడుండే చెట్లను ప్రొటెక్ట్ చేయండి. కరెంటు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కాంటాక్ట్ చేయండి, అయ్యా నీకు ఎక్కడ అడ్డం వస్తే ఆ కొమ్మలు మాత్రం కొట్టు, మిగతా కొట్టొద్దు అని ఏదన్నా ఇది చేయొచ్చు కదా. వాళ్ళు ఆ పరిస్థితిలో లేరు.
మొక్కలు నాటేటువంటి కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాము. ఒక 5 నిమిషాలు అక్కడ మొక్కలు నాటేటువంటి కార్యక్రమంలో ప్రారంభించి మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత మన కృష్ణప్ప గారు మానవతా సంస్థ తరఫున అధ్యక్షులైనటువంటి మన రెడ్డి గారు ఎస్టీయు దీంట్లో ఎక్కువ కాలము ఉన్నారు. ఈ యొక్క మానవతా సంస్థ వీటిలో కృష్ణప్ప గారు మేము మొట్టమొదట పెన్షన్ అసోసియేషన్స్ వాళ్ళని ప్రారంభంలో మోటివేట్ చేశాము. నన్ను ఫస్ట్ సభ్యుడిగా చేయించిన వ్యక్తి కృష్ణప్ప గారే. దాంతో ఒక 2-3 బుక్స్ తీసుకునేసి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించాము. అప్పుడు డాక్టర్ రెడ్డి గారు చిల్డ్రన్ స్పెషలిస్టు, ఆయన సహకారంతో మేము రెగ్యులర్గా అటెండ్ అవుతూ ఉంటుంది. ఇక్కడ మదనపల్లిలోను జిల్లాలో కూడా. అక్కడ వాళ్ళు ఫ్రీజర్ బాక్స్ ఒకటి పెట్టినారు. ఆ ఫ్రీజర్ బాక్స్ దీనికి ఏ అర్ధరాత్రిలో ఫోన్ చేసుకుంటే వెళ్ళి వాళ్ళకి సర్వీస్ చేస్తూ ఉంటుంది. ఇప్పుడు ఆ కార్యక్రమాన్ని మన భాస్కర్ రెడ్డి గారు భుజస్కంధాల పైన వేసుకొని చక్కగా చేస్తుంటారు. నాకు ఈ కార్యక్రమంలో మన రెడ్డి గారు కూడా, ఇతను కూడా మాకు అప్పుడు ప్రారంభం నుంచి ఉన్నారు. అతను కూడా ఆ బుక్స్ ద్వారా సభ్యులను చేర్పించారు. ఈ యొక్క మానవతా సంస్థలో ముఖ్యంగా ఏమంటే 600 రూపాయలు మనం సభ్యులుగా రుసుము చెల్లించినామంటే వాటి వల్ల మనకు చాలా బెనిఫిట్స్ ఉంది. మనకు ఈ ఏమన్నా ఇప్పుడు వయోవృద్ధులకు మరి ముఖ్యంగా సీనియర్ సిటిజన్స్గా ఉండేటువంటి వాళ్ళకు దాంట్లో సభ్యులుగా చేరినామంటే చాలా లాభాలు ఉంది. వాటి గురించి భాస్కర్ రెడ్డి గారు విమర్శిస్తారు. మరి కృష్ణప్ప గారు కూడా ఈ యొక్క కార్యక్రమం గురించి, యోగా కార్యక్రమం గురించి కూడా 5 మినిట్స్ చెప్తారు. ఇప్పుడు మనము 5 మినిట్స్ అందరము ఆ మొక్కలు నాటే కార్యక్రమానికి వెళ్ళేసి మళ్ళీ ఇక్కడ వచ్చి కూర్చొని మన కార్యక్రమం వీళ్ళు
ఇట్లా ఒకటి నాయన.
మొక్కలు పెంచండి అంటే ఆరోగ్యం. వృక్షో రక్షతి రక్షతి హా.
నేటి మొక్కలే నేటి మొక్కలే ఇంటింటా చెట్టు ఊరంతా వనం.
మీరు ఇంటింటా చెట్టు అని మేము ఊరంతా.
అదే ఇంటింటా చెట్టు, ఇంటింటా చెట్టు, ఇంటింటా చెట్టు, నేటి మొక్కలే, నేటి మొక్కలే.
కార్యక్రమము ఎన్విరాన్మెంట్ దీంట్లో చెట్లు పెంచడం వల్ల చెట్లు పెంచి ఆరోగ్యాన్ని పెంచాలా అనేటువంటిది ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశము. మన రాష్ట్ర ప్రభుత్వం కూడా పచ్చదనము పరిశుభ్రత కార్యక్రమంలో ఈ యొక్క కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్ సీనియర్ సిటిజన్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున మనం ఇక్కడ మదనపల్లిలో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాము. అందులో ఇప్పుడు వర్షాకాలం కాబట్టి మొక్కలు నాటినామంటే అమ్మ పేరుతో ఒక మొక్క అని మోడీ గారు చెప్పారు. ఆ అమ్మ పేరుతో మొక్క అనేటువంటి కార్యక్రమంలో అమ్మ జ్ఞాపకంగా ఈ యొక్క వృక్షం పెరిగితే ఇప్పుడు మనమందరము వయోవృద్ధులము, భవిష్యత్తులో ఈ యొక్క మొక్కలు వృక్షాలు అవుతుంది. దాని క్రింద మన మనవడు మనవరాళ్ళు వచ్చి కూర్చొని ఆడుకునేదానికి ఆస్కారం ఉంటుంది. దీనివల్ల మనకు ఆరోగ్యం కూడా మెరుగవుతుంది.
మేడం, ఎవరన్నా మీరు ఎవరన్నా ఒకరు మాట్లాడతారా? చెప్పండి మేడం.
చెప్పండి.
ఈరోజు మొక్కలు నాటక ప్రారంభించినారు కాబట్టి ఈ కార్యక్రమము ఇప్పుడు మేము మొక్కలు నాటుతున్నాము. ఈ కార్యక్రమం ఈ మొక్కల వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి ఇదే చెట్లు పెద్ద వృక్షాలు అయిపోయి ఇవి మంచి గాలిని ఇస్తాయి అని చెప్పిందను. వాతావరణ కాలుష్యాన్ని కూడా నివారిస్తాయి కాబట్టి ఈ మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఈరోజు చేపట్టడం జరుగుతుంది.
కార్యక్రమాన్ని మన ప్రధాని మోడీ గారు దీన్ని ప్రారంభం చేయటానికి మనకు ఈ అవకాశం ఇచ్చినందుకు మన మధ్యలో లేకుండా ఆయనకు మనము కృతజ్ఞత తెలుస్తాము.
వెళ్ళిపోతాను. నీళ్ళకి చెప్పమంటారా? వెళ్ళిపోతాను.
మరి ఎట్లా అంటే ఈ మొక్కలు మదనపల్లి నేను వచ్చినప్పుడు ఫస్ట్ చూడటానికి అన్ని చెట్లే, ఇల్లు ఏడుండదు, ఇల్లు ఎక్కడుంది అనుకుంటాము.
కనపడ నీడలో పెట్టచ్చు. పెంచుకోండి. ఎండ సార్. అదే బ్రైట్నెస్ కొంచెం, బ్రైట్నెస్ పెంచినా కనపడదు.
అన్ని చెట్లుంటే చెట్టు నరికినప్పుడు మనిషిలో నరికినప్పుడు ప్రాణం పోతుంది కదా, ఆ విధంగా వాటికి కూడా ప్రాణం ఉంది.
కనపడదు. జ్ఞాపకం లేదా ఏదైనా లైన్ నాలుగు ఐదు పోతాం లైన్.
ఆ విధంగా ప్రాణం అవేం చేస్తున్నాయంటే మనమే వదిలే ఆ యొక్క చెడ్డ ఆక్సిజన్, కార్బన్ డైఆక్సైడ్ తీసుకొని మనకు అది ఆక్సిజన్ ఇస్తుంది. అటువంటి ఆక్సిజన్ లేకుండా మానవునికి ఇంత జ్ఞానం ఇచ్చింటే ఆక్సిజన్ లేకుంటే మనిషి బతకలేడు. బతికే గాలినే లేకుండా చేసుకుంటున్నామంటే ఎంత బుద్ధిహీనులమో మనము. మన బుద్ధిని మనం సర్చ్ చేసుకొని చెట్లను నాటుకొని మరి కాలుష్యతాన్ని తీసివేసుకొని మనము సురక్షితంగా బ్రతకటానికి మనకు భగవంతుడు జ్ఞానం ఇచ్చిన జ్ఞానం బట్టి మనం పోదాం.
కనపడదు. జ్ఞాపకం లేదా లైన్స్? సగం సగం పోతుంది. జ్ఞాపకం ఉందో చెప్పండి.
ఈ అవకాశం ఇచ్చిన సార్కు అందుకు.
మదనపల్లిలో ఎక్కడ చూసినా చెట్లు ఉండేవి.
మేము బ్యాగ్ తగిలించుకొని కొత్తపేట నుంచి గిరిరావు థియోసాఫికల్ హై స్కూల్కి వస్తూ ఉంటే దారి పొడుగున flame of the forest trees ఎర్రగా విరబూసి ఉండేది. అదొక రకమైన ఉద్వేగం, మనిషికి ఏదేదో ఆలోచనలు, చదువుకోవాలనే తీవ్రత పెంచేవన్నమాట. అందుకే ఈ చల్లటి ప్రాంతంలో చెట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి శాంటూరంలో ఇంగ్లీష్ వాళ్ళు శాంటూరాన్ని ఇక్కడ పెట్టారు. ఇక్కడ పెట్టి ఆ రోజుల్లో అయితే ఆ వృక్షాలను ఎంత సంరక్షించేవాళ్ళంటే రైలు రోడ్డు మదనపల్లి మీదుగా వస్తే ఇక్కడ చెట్లన్నీ పోతాయి, రెండోది శాంటూరంలో రోగులకు ఆ పొగ వల్ల ఇంకా ఆక్సిజన్ తగ్గిపోతుంది అని శాంటూరం మీద మదనపల్లికి రైలు రాకుండా అట్లా వేశారు. ఎంత ఆలోచన పరిధి ఉండేది అప్పుడు. ఇప్పుడు ఒక బిల్డింగ్ కడతా ఉన్నారంటే మొదట బిల్డింగ్ ముందర ఉండే చెట్టు కొమ్మలు కొట్టేస్తారు, తర్వాత పెద్ద పెద్ద కాండం కూడా కొంత ఇచ్చేస్తారు. గొల్లపూడి తిరుపతిరావు పరిగెత్తుకొని పోయి ఫారెస్ట్ ఆఫీస్లో చెప్తారు. వాళ్ళు వచ్చి చూసే లోపల చెట్టు ఉండదు. ఈ ఇల్లు ఒకరు కట్టినారు అంటే ఇంటి ముందర ఉండే చెట్లు రెండు పోతున్నాయి, పెంచే వాళ్ళు లేరు. ఇప్పుడు మనం ఇవన్నీ నాటిపోతాము ఈ కార్యక్రమాల్లో. వీటికి సరైన సంరక్షణ అన్నిటికీ మనం వచ్చి మొక్కలకు నీళ్లు పోయలేం కదా, వాటిని నీళ్లు పోసి సంరక్షించే వాళ్ళకు కూడా మనల్ని ఎడ్యుకేట్ చేయాల్సిన పరిస్థితి ఉంది. ఒకప్పుడు మదనపల్లి వాతావరణం ఉంటే ఇక్కడికి ఉద్యోగం కోసం వచ్చిన వాడు ఇక్కడే ఇల్లు కట్టుకొని ఇక్కడే స్థిరపడిపోయేవాడు. కానీ కాంక్రీట్ జంగల్గా మారిపోవడంతో ఇప్పుడు అందరూ అనుమానిస్తున్నారు. ఇది సేఫెస్ట్ ప్లేసు, ఆరోగ్యవంతమైన ప్లేస్ మదనపల్లి. దీన్ని మనం సంరక్షించుకోవాలంటే మొక్కల్ని బాగా పెంచుకోవాలి. ఒకప్పుడు ధర్మో రక్షతి రక్షతగా అనే అనుకునే వాళ్ళము, ఇప్పుడు వృక్షో రక్షతి రక్షతగా అనే అనుకోవాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి వృక్షాలను పెంచుకుందాము, మనల్ని మనం రక్షించుకుందాం, మన భావితరాలను కూడా రక్షిద్దాం. జై హింద్.